ముప్పై ఐదు వేలు జత. ఎంత చెప్పినారన్నా జత? ఏనా ఏం ఏం రేటు చెప్తుంది జత?
ఇదే ఇప్పుడు చెప్పినా ఇప్పుడే అయిపోయింది. ఇరవై రెండు వేలతో చెప్పిన జత.
ఇరవై రెండు వేల జత. మేకపోతులు ఇరవై రెండు జత. జత ఏం రేటా?
పదహైదు వేలు
ఒకటి పదహైదా?
జత పదహైదు.
పదహైదు జత పదహైదు వేలు.
జత పదహైదు.
ఎంత చెప్పినారన్నా అన్నీ?
ముప్పై ఐదు వేలు చెప్పిన.
అన్నీ ఎంత?
ఐదు.
ఐదు మేకలా? ఐదు మేకలు ముప్పై ఐదు వేలు. మేకపోతులు ఇవి ఎన్ని?
ఎన్ని పెద్దయినా
నాలుగు ఎన్ని? ఇవి వేరే ఇవి వేరేనా? ఇవి ఎంత జత?
ఇరవై ఏడున్నర చెప్పిన.
ఇది
ఈ రెండు పంతొమ్మిది వేలు చెప్పిన.
పంతొమ్మిది వేలు. ఇరవై ఐదున్నర పంతొమ్మిది. ఎంత చెప్పినారన్నా మేకపోతులు జత? ఇవి ఎట్లా చెప్తారా?
పద్నాలుగున్నర చెప్పినా ఉన్నా.
జత పద్నాలుగున్నర. అన్నీనా?
అన్నీ ఉన్నా.
అన్నీ పద్నాలుగున్నర. ఎంత చెప్పినారన్నా జత?
ఇరవై మూడున్నర చెప్పిన.
పెద్ద సైజు మేకలు నల్లవి ఇరవై మూడున్నర జత. నేతవేనా అవి?
మేక మేకలు
నేత మేక. మళ్ళీ అంత హైట్ ఉన్నాయా?
అదే భారీ మేకలు కదా, అట్లా లేవు కాబట్టి భారీ మేకలు, నాటు మేకలు.
హైట్ హైట్ మేక పోతులు ఏమైనా చెప్తున్నా? ఇవి పెద్దవి ఎట్లా చెప్తే అన్నీ ఒకటే రేటా లేకుంటే వేరే వేరేనా?
వేరు వేరే ఒకటి ఒక రేటు అవి.
ఇవి మూడు ఒక రేటు కదా? ఇవి ఏం ఏం రేటు చెప్పినావు పెద్దవి?
పెద్ద పెద్ద రేటు చిన్న రేటు అట్లా ఉంటాయి. పెద్దది ఇరవై ఎనిమిది వేలు చెప్పినవి.
ఒకటి ఇవన్నీ అవి
అవి పద్దెనిమిది వేలు చెప్పిన.
పద్దెనిమిది వేలు చెప్పినావా? ఓకే. ఇదే మేకలు
ఇక నువ్వే రేటు చెప్పలేను, ఇప్పుడే తాలకత్తాండి.
ఎన్ని అన్నీ కలిపి చెప్పినావా? ఎంత అన్నీ?
యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు అన్నీ కలిపి.
ఏడు జీవాలు.
ఏడు జీవాలు యాభై రెండు వేలు. అన్నీ మేకపోతులేనా? అన్నీ మేకపోతులేనా?
నా మాట నువ్వు రాలేదు నువ్వు.
ఏం చెప్పినారు?
మేకలు పదహైదున్నరతో చెప్పినాము.
అవి పెద్దవి
పోతులే, పోతులు సపరేట్.
సపరేట్ రెండు ఎంత అవి పెద్దవి? మూడు
మూడు నలభై కడుగుతాను.
నలభై నలభై మూడు పెద్దవి.
నలభై వేలకు, నలభై ఒక్క వెయ్యికి.
ఎట్లా చెప్పినారు జత మేకలు? ఏం రేట్ ఏం రేట్ చెప్తారు?
ఓ ఇవా పద్దెనిమిది వరుస తోడ.
పద్దెనిమిది వేలు మేకలు జత. ఏం రేట్ చెప్పినారు జత?
పదిహేడున్నరతో చెప్పినావునా?
మేక పిల్లనా లేకుంటే పెద్దవా?
లేదు, మేకలే.
పిల్లలు
పిల్లలు లేవు, పిల్లలు పక్కన పెట్టినాం.
పక్కన పెట్టినారా? పదిహేడు వేలు జత.
మేకలు
మేకలు మరకల ఏం రేట్ చెప్తారు జత?
ఎక్కడ బాగా ఉన్నాడు.
ఎవరా పెద్దన్నా చెప్పింటారులే మీకు కూడా, అమ్మేరే చెప్పింటారులే.
ఊరికే నిలబడినా అంతే.
ఆహా. ఎంత చెప్పినా పెద్దయా మరకలు? పెద్దయా ఓ ఇక్కడ చూడు నాకల్లా ఎంత చెప్పినావు మరకలు అవే?
మరకలా పన్నెండు వేలు చెప్పిన.
మళ్ళా ఆ పక్క తిరుక్కొని సిగ్గుపడుతున్నావా? చెప్పినారు నా జత మరక పదహైదు వేలు అంటే చిన్నవి పెద్దవి కదా చల్ల సరితా.
పదహైదు వేలు చెప్పినానా? అన్నీ చెప్పినా సార్.
పదహైదు మేకలు మరకలు రెండు కలిపి పదహైదు వేలు. మేకలు మేకలు
ఇరవై మూడు వేలు చెప్తాడు.
జత ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు చెప్పినారు జత.
నేను చెప్తున్నా
ఎంత చెప్పినారు నా జత?
పదహారున్నర.
పదహారున్నర చెప్పినారా? పెద్ద సైజు మేకలు పదహారున్నర జత. ఎంత చెప్పినారు మరకలు?
ఇయ్యా పన్నెండు వేలు చెప్పింటే పన్నెండు పన్నెండున్నర అడుగుతున్నారు.
మరకలే కదా,
పన్నెండున్నరతో లాస్ట్ చెప్పినాము.
అంటే చిన్నవి పెద్దవి సల్లా సగిత.
లాలే ఈ పెద్ద మాత్రమే.
పెద్దవే చిన్నవి
అన్ని తొమ్మిది వేలతో అడుగుతున్నారు అనుకో.
తొమ్మిది వేలతో అడుగుతున్నారు, పదమూడు వేలు చెప్పినారు జత. పోకు పోతులా ఏం రేట్ చెప్పినావు?
మేకపోతులు పద్నాలుగున్నరతో చెబుతాడు.
అన్నీ పద్నాలుగున్నర. అన్నీ మేకపోతు పిల్లలు ఒక ఐదు నెలలు ఉంటాయా? ఐదారు నెలలు ఉంటాయి పిల్లలు.
ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు, కొన్ని ఐదు నెలలు, కొన్ని ఆరు నెలలు.
ఏం రేటు చెప్తున్నా జత?
మేకలా మేకలు పోతున్నా పదహైదు పోతులు వేళ్ళ
మేకలా ఇవి? సల్లా సగటు చెప్పినావా? మేకలు ఎట్లా పోతులు ఎట్లా?
మేకల ఇరవై ఐదు
ఇరవై ఒకటి. పోతులు
పోతున్నా పోతులు ఆయన
పోతులు ఎట్లా?
పోతులు పదహైదున్నర చెప్పినాము.
పదకొండున్నర, పదహైదున్నర.
పదహైదున్నర పైనది పోటీ బాగా బాగా ఇటు ఉంది పైన పైనది పైనది పైన ఓ ఇక్కడ చూడియా.
ఈయనకి తీయాలా?
పంతొమ్మిదిన్నరతో చెప్పినాం.
పంతొమ్మిదిన్నర చెప్పినారా?
వాళ్ళు పదిహేడు వేలతో అడుగుతున్నారు.
పదిహేడు వేలతో అడుగుతున్నారు. ఇలా నువ్వు లాస్టా?
ఇలా పంతొమ్మిది నాలుగు వేసుకోమన్నావు.
నువ్వు చెప్పిండేది
పంతొమ్మిదిన్నరతో నూరు రూపాయలు తగ్గినావు.
అంటే నూరు రూపాయలు తగ్గిస్తే ఎట్లా? ఈ మార్కెట్ డౌన్ ఉంది, చూసుకుని పోవాలప్ప మరి.
అందుకని ఇవి మనకు డౌన్ ఉంటే ఇది రేట్లో పడినది కదా.
అది నువ్వు కొనిండి రేట్లా.
అది కదా, దాంట్లో తగ్గాలంటే ఓ పంతొమ్మిది వేలు అట్లా ఇస్తాం.
ఇప్పుడు శ్రావణ మాసము
జత పద్దెనిమిది వేలు చెప్పింది.
పద్దెనిమిది వేలు చెప్పిన. మేకపోతులేనా? మరకల మే అన్ని మేకపోతులే. మేకలు
ఇవే ఆరున్నరతో చెప్పినన్నా.
ఒకటి ఆరున్నర.
ఒకటి టీవీలో
ఆరున్నర అంటే ఒకటి, ఆరున్నర అంటే జత పదమూడు వేలు.
ఆరున్నర చెప్పినాం నిన్న. జత పద్మూడు వేల.
ఓకే. పిల్లలు
పిల్లలు కాలు కింద మూడు పిల్లల.
కాలు కింద మూడు పిల్లలు.
కావాలన్నా ఫోన్ నెంబర్ తీసుకో ఎప్పుడు ఎనీ టైమ్.
ఎట్లా చెప్పినారు జత? పెద్ద ఎట్లా చెప్పినారు? పదహారు చెప్పినావా? జత పదహారు. మేకపోతులా? పదహారు వేలు అన్ని మేకపోతులు. ఎట్లా చెప్పినావు జత మేకపోతులు?
ఇది ఇరవై ఒకటిన్నర చెప్పి లాస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలకు వచ్చినాను.
వచ్చినారా?
వాళ్ళు పదహారు పదహారున్నర అడుగుతున్నారు.
ఓ అమ్మ, నువ్వు చెప్పింది ఇరవై మూడు, ఇరవై ఒకటిన్నర.
ఇరవై ఒకటిన్నర,
వాళ్ళు అడిగింది పదహారున్నర.
పదహారున్నర, లాస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పి.
ఆహా. ఎట్లా చెప్పినారు జత? జత ఏం రేటు చెప్తారే? ఇరవై నాలుగు. మేకపోతులా? ఇరవై నాలుగు జత. మేకపోతులు ఇరవై నాలుగు జత. ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్తివే?
నేనా ఎనభై ఐదు వేలు చెప్తాను.
జత ఇరవై ఐదు.
ఎనభై ఐదు వేలు అంటే పదమూడు రూపాయలు.
మొత్తము పదమూడు జీవాలు ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు మంచిది చూపి
ఎనభై చూపించా.
మంచి
లాస్ట్ ఎంతకి ఇస్తావు?
ఎనభై వేలకి అయితే ఓకే.
ఎనభై ఐదుకి అయితే వదులుతావు.
పదమూడు జీవాలు, పదమూడు
పద్దెనిమిది పదమూడు పదమూడు జీవాలు.
అట్లా కాదు, ఇట్లా పని చెప్పు చెప్తా, పని చెప్పురా, అక్కడ చూస్తారు
చిన్నవి చిన్నవి పెద్దవి అన్నీ కలిపి.
అని పదమూడు జీవాలు
ఎట్లా అనాలా?
మేకపోతులా?
ఇవి మేకపోతులు.
ఈ పన్నెండు వేలు చూద్దాను.
జత పన్నెండు.
మంచి చూపితే పలానా వాళ్ళు వేస్తారు. ఓ ఇది చూసింటారు సంతలో మమ్మల్ని అట్లా.
మేకపోతులు ఎవరు ఉన్నాయివే? మీవేనా? ఎవరు ఇవా? ఏం రేటు చెప్పినారు మేకలు మేకపోతులా? మేకల పిల్లలు ఏం రేటు చెప్పినారు?
రెండు లక్షల డెబ్బై వేలు అయినాయి.
అన్నీ రెండు లక్షల డెబ్బై వేలు. ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు?
ఇరవై ఐదు మేకలు, ఎనిమిది పిల్లలు,
ఎనిమిది పిల్లలు అన్నీ కలిపి రెండు లక్షల
డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఓ
ఏం చెప్తావు? ఎన్నో మేక అవుతుందా?
ఇందిరా ఏం చెప్పినారు నా జత? ఎంత చెప్ತೀరే? పన్నెండున్నర చెప్పినావా? మేకపోతులేనా?
మరొక పెద్ద మరకలు బాగా.
మా మరకలు అన్నీ పన్నెండున్నర జత. లేదు, నీకే చూపించేసింది. పెద్ద పెద్ద సైజు మేకలు
చెప్పినాంబా, పంతొమ్మిది చెప్పినాము.
పంతొమ్మిది చెప్పినారా జత?
వాళ్ళు పద్నాలుగున్నర పదహైదు అడుగుతున్నారు. అట్లే ఉన్నాయి.
నువ్వు లాస్ట్
లాస్ట్ నేను పదహారు పైన తీయాలండా.
పదహారు పైన అయితే ఇచ్చేస్తావు. ఓకే. చెప్పినారు జత మేకపోతులు. ఎంత చెప్పినారు పెద్ద?
రెండు వేలు
ఒకటే జత పదకొండున్నర.
రెండు వేలు తక్కువనా?
ఎంత చెప్పినారు జత?
సార్
జత
పదకొండు వేలతో పదకొండు
పదకొండున్నర చెప్పినారు. మేకపోతులే కదా అన్నీ?
మేకలు
మేకలు కూడా ఉన్నాయా? మేకలు మేకపోతులు రెండు కలిపి. ఏం రేటు చెప్తారు బా మేకలు?
బండి కింద
ఏం రేటు చెప్తావా జత?
అన్నీ అవుతుంది కట్ట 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 అవుతుంది.
ఎంత?
తొంభై మూడు జీవాలు,
తొంభై మూడు జీవాలు
ఆరు లక్షలు చెప్పినాము, ఐదు ఎనభై కడతాం.
ఆరు లక్షలు చెప్పినారు. ఐదు లక్షల ఎనభై వేలకు అడుగుతున్నారు. తొంభై జీవాలు మొత్తం మేకలే, పిల్లలు అన్నీ కలిపి. ఎట్లా చెప్పినారా? అన్నీ కలిపా? అన్నీ కలిపి చెప్పినావా జతల వారిగానా?
జతగా చెప్తారు పదహారు వేలు చెప్తారు.
ఎట్లా? పదహారు వేలు. చిన్నవి పెద్దవి ఉన్నాయి ఎట్లా?
అన్ని సౌడికి
సల్ల సల్ల సగటు పదహారు వేలు జత.
పది పదే
చిన్నవి పెద్దవి అన్నీ మేకలు మేకపోతులు అన్నీ కలిపి. అన్నీ కలిపి చెప్పినారా జతల వారికి చెప్పినారా?
ఏ ఒకటి అడుగుతున్నారు, రెండు అడుగుతున్నారు.
జత ఎట్లా చెప్పినారా?
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు.
ఇరవై ఆరు వేలు. పిల్లలు
పిల్లలు పంతొమ్మిది ఉన్నాయి. కాలు అవి కాలు కింద కాలు కింద వేసి
అవి సపరేటా? కాలు కింద వేసి. పెద్దవి ఇరవై ఇరవై ఆరు వేలు.
ఆరు వేలు.